హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మేమందరం అయితే బాగున్నాము. ఈరోజు మనం రెసిపీ వచ్చేసి అందరికీ ఇష్టమైన, చిన్నోళ్ళకు పెద్దోళ్ళకు అందరికీ ఇష్టమైన KFC style chicken drumsticks చేస్తున్నాను. మా పిల్లలైతే వీటి కోసం వెయిటింగ్. చేసేది మీకు చూపిస్తాను. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది. ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియా పౌడర్, కొంచెం పెరుగు, 2-3 స్పూన్ల పెరుగు, ఒక్క నిమ్మ చెక్క అయితే పిండుకుందామండి. నేనైతే 8 లెగ్ పీసులు అయితే తీసుకున్నాను. 8 లెగ్ పీసులు తీసుకొని శుభ్రంగా ఉప్పు నీళ్ళలో కడుక్కొని డిష్లోకి అయితే తీసుకొని అన్నీ కలుపుకున్నాను. ఒక్క నిమ్మ చెక్క సరిపోతుందండి. దీన్ని ఏం చేద్దామంటే ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకోవాలన్నమాట. భలే ఉన్నాయి కదండి మొత్తం లెగ్ పీస్లే. ఫ్రెండ్స్, కొంచెం 2 కోడిగుడ్లు అయితే తీసుకున్నానండి నేను. 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను. మనం దీంట్లో ఒక గిన్నెలోకి వేసుకొని దీన్ని అయితే మొత్తం ఇలా గిలకెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. నేనైతే బ్రెడ్ క్రమ్స్ అయితే చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడే ఫ్రెష్గా చేశాను. దాని పక్కన అయితే నేను మైదా వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు 3 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మనం తీసుకున్న లెగ్ పీసులను బట్టి వేసుకోవాలన్నమాట. ఒక ప్లేట్లోకి అయితే రైస్ ఫ్లోర్ అయితే వేసుకున్నాను, అంటే బియ్యం పిండి అయితే వేసుకున్నాను. ఫస్ట్ బియ్యం పిండిలో ముంచుకోవాలన్నమాట, అప్పుడు బాగుంటాయి. దీంట్లోనైతే ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. కాస్తంత మనకు పైన సాల్ట్ తగిలేట్టుగా కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ కలిపేసుకోవాలి.
లెగ్ పీస్ని అయితే ఫస్ట్ బియ్య పిండిలో అద్దుకోవాలండి. చూసారు కదా, ఇలా పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగే పెట్టేసుకోవాలి. బియ్య పిండిలోనైతే ఇవన్నీ ఇలా పిండిలో ముంచేసి ఇలా పెట్టుకున్నామండి. ఆ తర్వాత ఎగ్ తీసుకోవాలి. ఎగ్ తీసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఎగ్లో ముంచుకోవాలి. చూసారుగా ఎలా ముంచాను. ఇప్పుడు అన్నీ కలిపిన పిండి ఉంది కదండి, దీనిలో వేసుకోవాలి. సూపర్ డూపర్గా ఉంటాయి తింటుంటే. చూడండి, ఇలా వేసేసుకోవాలి. బాండు చిన్నదైంది, రెండు రెండే పడతాయి అనుకుంటా. ఇది వేడి వేడి ఆయిల్లో వెంటనే కాల్చుకోకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇది కాలడానికి కనీసం 8 to 10 minutes అయినా పడుతుంది. లేదంటే మీరు వెంటనే ఎర్రగా ఎక్కువ మంట పెట్టారంటే పైన ఎర్రగా అయిపోయి లోపల మాత్రం పచ్చిగా ఉంటుంది. కాల్చుకోవడం మాత్రం జాగ్రత్తగా కాల్చుకోవాలి, వెంటనే తిప్పకూడదు. ఇట్లా చిన్నగా ఇలా తిప్పుకోవాలి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టినామంటే కనుక మాడిపోతాయండి. తక్కువ ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, ప్రశాంతంగా కాల్చుకోవాలి. హరి బరి అంటే కుదరదు. వేగిపోయాయి కదండి, తీసి ప్లేట్లోకి అయితే పెట్టుకుందాం. ఫ్రెండ్స్, అన్నీ ఇలాగే ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకుందాము.
చూసారు కదండి, ఎంత బాగా చేశానో. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. వీటిని అయితే వెంటనే తినేయాలని ఉంది నాకు. తిని కూడా చూపిస్తాను మీకు. చూస్తున్నారుగా, ఇది కాలుతుంది. ఇది తిని చూపిస్తాను మీకు. సూపర్గా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.